హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga three six nine. పసల పండగ రోజు ఇలాగా ఈవినింగ్ టైంలో మా ఇంటికైతే గొబ్బెమ్మ అయితే వచ్చిందండి. గౌరమ్మ గొబ్బెమ్మ అందరూ ఒక్కటే కదా. ఆ రోజే ఈవినింగ్ అయితే మా పిల్లలకు భోగి పండ్లు కూడా అయితే పోసాము. భోగి పండగ రోజు కుదరలేదనేసి మేమైతే పసల పండగ రోజు అయితే మా పిల్లలకి భోగి పండ్లు అయితే పోసామండి. ఇక్కడ చూడండి గొబ్బెమ్మ పాటనైతే.
చెట్టు పుట్టినది చెన్నూరులోనే,
బియ్యలో చెట్టు పుట్టినది చెన్నూరులోనే,
బియ్యాల చెట్టుడు నీళ్ళకు చెట్టు అయినది,
బియ్యలో చెట్టుడు నీళ్లకు సెట్ అయినదే,
బియ్యాల వద్దుడు నీళ్ళకు వాకయినది,
బియ్యలో వద్దుడు నీళ్లకు ఆగయినదే,
బియ్యాల పొద్దుట పుట్టినది డిగ్రీలోనే,
బియ్యలో పూత పుట్టినది పెట్గిరిలోనే,
బియ్యాల తీగ బారినది తిరుపతిల మీద,
బియ్యలో తీగ బారినది తిరుపతి మీద,
బియ్యాల పిందె పుట్టినది డిగ్రీలోనే,
బియ్యలో పిండి పుట్టినది పెట్గిరిలోన,
బియ్యాల కాయ కాసినది కాళహస్తిలోనే,
బియ్యలో కాయ కాసినది కాళహస్తిలోన,
బియ్యాల దార మారినది డిగ్రీలోనే,
బియ్యలో జాల మారినది దొరికిన,
బియ్యాల కళ్ళు లేని బల ఎక్కరే మాను,
నువ్వు పట్టుకోక
బియ్యలో చేతులేని బాల తీసరే పళ్ళు,
ఊరి మనూరు
మళ్ళా మనూర్లో ఆడబొమ్మన్నాంలే.
బాగుంది పుడతల్లి తల్లి అమ్మ అమ్మ అమ్మ
బియ్యాల వడలినాక పలైరే సరే పండు,
మనూరు మనూరులే. గుడ్ గుడ్, అంతే అంతే మా అంతే గొబ్బియాల
బియ్యాల పయనయ్య పండ్లు పెంచాల కోన,
బియ్యలో పోయనే కోన పెంచేల కోన,
బియ్యాల పెంచాల నరసింహ పళ్ళు కొన్నయ్య,
వదిలే, ఫ్రీగా వదిలే, ఫ్రీగా వదిలే. పోమా, తిరుగు నువ్వు కూడా.
సినిమా పళ్ళు కొనయ్య,
బియ్యాల పండుల్లో ఎలేవి చెప్ప వేశాడే, బియ్యాల వడ్డని
బియ్యలో
లేకనా కార్తీక తల్లి
పెంచాల వాప సంధించా, బియ్యాల.
ఎంత పని లేదు, మీరు కానీ ఒక పాట పాడండి, ఆమె సోదరు మీకు పంపిస్తుంది.
ఇక్కడైతే మా పిల్లల్ని కూడా అయితే గొబ్బియాలు తట్టడానికి అయితే పంపించామండి. వాళ్ళేమో అసలు చేత రాలేదు. డ్రెస్సులు కూడా చాలా పొడవుగా అయితే ఉన్నాయి. లేక నాకైతే ఈ డ్రెస్సులు అయితే వాళ్ళత్త కుట్టి తీసుకొచ్చిందండి. చాలా బాగున్నాయి డ్రెస్సులు కూడా అయితే. వచ్చి రాకైనా సరే గొబ్బియాలు అయితే తట్టారు మా పిల్లలైతే. అమ్మవారి చుట్టూ తిరుగుతూ ఇలాగా మా ఇంటి దగ్గర కూడా ఒక పాట అయితే పాడారు. తర్వాత మా వారైతే స్నానం చేశారండి. అప్పటికి ఈవినింగ్ అయింది. ఇక్కడ పసుపు కుంకుమ అయితే అమ్మవారికి సమర్పిస్తూ ఉన్నారు. ఇలాగా ఆయిలు అదేవిధంగా అమ్మవారికి దక్షిణ అయితే పెడతారండి ఎవరు గొబ్బెమ్మను ఎత్తుకొని వచ్చినా సరే. తర్వాత కర్పూరం కూడా అయితే హారతి ఇచ్చేసి మా పిల్లలతో అయితే ఇలాగా దండం పెట్టిస్తున్నారు మా వారైతే.
గొబ్బెమ్మనైతే సంక్రాంతికి ముందు పది రోజుల ముందర అయితే పెడతారండి. ధనుర్మాసంలోనే అయితే అమ్మవారిని. గొబ్బెమ్మనైతే ఇలాగా ఒక జల్లెట్లో అయితే పసుపు ముద్దతో తయారు చేసి అయితే పెడతారండి. ముందు టెన్ డేస్ ముందర పెడతారు కదా, అప్పుడు ఎప్పుడు పెట్టినా సరే అమ్మవారిని ఆవు పేడతో అయితే చేస్తారంట. తర్వాత వచ్చేసి పండగ మూడు రోజులు అయితే పసుపుతో అయితే చేస్తారంటండి. అమ్మవారి రూపం అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోస్లో అయితే నేను క్లియర్గా అయితే చూపిస్తానండి, చాలా బాగుంటాయి. ఆ వీడియోస్ కూడా అయితే మీరు మిస్ అవ్వకండి. ఇలాగా ఈవినింగ్ టైము అయ్యేసరికి మేము ముందు ఆ రోజు మార్నింగ్ అంతా అత్రాసాలు చేసాం కదా, అందరికీ కూడా మా ఆడపడుచుకు నాకు అదేవిధంగా ఇంట్లోకి అన్నీ కూడా ఇలాగా అత్రాసాలు అయితే ఎత్తిపెట్టేసింది మా ఆడపడుచు అయితే.
ఓం మహాగణపయ్య ఓం నమ శివాయ.
తర్వాత వచ్చేసి మేము కూడా అందరము స్నానాలు చేసేసి మా పిల్లలకైతే భోగి పండ్లు అయితే పోసామండి. ఇలాగా భోగి పండ్లు పోసేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అయితే పోస్తారు కదా, మేము ఇలాగా కొన్ని పూలు అదేవిధంగా రేగికాయలు కొంచెము చిల్లర అయితే వేసేసి పిల్లల మీద దిష్టి తీసైతే పోస్తూ ఉన్నాము. ఇలాగ మా ఇంట్లో వాళ్ళమే అయితే పోసామండి, బయట ఎవరిని కూడా అయితే పిలవలేదు. ఊర్లో అందరూ కూడా గుడి దగ్గర అయితే కోలాటం అయితే వేస్తూ ఉండారండి. కోలాటం చూడ్డానికి అయితే వెళ్ళారు, అందువల్ల మేము ముగ్గురం అయితే వేసేసాము ఇలాగా. తర్వాత మేము కూడా అయితే కోలాటం చూడ్డానికి అయితే వే వెళ్ళామండి. కోలాటం కూడా చాలా బాగా వేశారు గుడి ముందర అయితే. నెక్స్ట్ వీడియోస్ కూడా అయితే వస్తూ ఉంటాయి చూడండి. ఇక్కడ పిల్లలు ముందు దేవుడింట్లో అయితే బొట్టు పెట్టానండి. మళ్ళీ ఇప్పుడు భోగి పండ్లు పోసేటప్పుడు బొట్టు పెట్టలేదనేసి తర్వాత అయితే పెట్టాను. తర్వాత మా అత్తగారు మా ఆడపడుచు అయితే భోగి పండ్లు అయితే పోసారు. ఇక్కడ చూసారా, పిల్లలైతే భోగి పండ్లు పోస్తూ ఉంటే అవి కింద పడినేటివి తీసుకోవాలని ట్రై చేస్తూ ఉన్నారు. మనము పిల్లల మీద పోసినేటివి అయితే భోగి పండ్లు తినకూడదంట. అదేవిధంగా వాళ్ళ మీద పోసినేటివి పూలు, రేగి పండ్లు, చిల్లర అన్నీ కూడా పరకతో తోయకుండా ఏదైనా ఒక క్లాత్ తీసుకొని తోసేసి అవన్నీ చెట్టు కింద అయితే పోయాలంటండి.